ఓకేనా? హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మా వారు మామిడికాయ చేపల పులుసు కర్రీ వండమన్నారు. మామిడికాయ చేపల పులుసు ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరుంటారండి? అందరికీ ఇష్టమే. మా వారు పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి శీలావతి అంట తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించి తీసుకొచ్చారు. ఎప్పుడు ఫిష్ తీసుకొచ్చినా అక్కడే ముక్కలు కట్ చేయించి తెస్తారు. ఎందుకంటే నాకు కట్ చేయటం రాదండి. ఇప్పుడు ఆ చేప ముక్కలను ఉప్పు పసుపు వేసి బాగా కడిగి శుభ్రం చేసుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావలసినవి ఒక మామిడికాయ, 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లో అర స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, సరిపడా ఇప్పుడే వేసుకోవాలి. ఉడికేటప్పుడు అవసరం లేదు. కళ్ళుప్పు 2 స్పూన్లు. ఉప్పు సరిపోకపోతే ఉడికేటప్పుడు చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కల్ని, ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకుని పక్కన 10 నిమిషాల పాటు ఉంచుకోవాలి. ఇలా కలపడం వల్ల ఉప్పు కారం ముక్కలకి బాగా పడతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు రోట్లో దంచుకున్నా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పేస్టు వేసుకున్నాక అదే జార్లో మనం మసాలా కూడా చేసుకుని పేస్ట్ చేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, వెల్లుల్లి, అల్లం పేస్ట్ వేసుకుని పేస్ట్ చేసుకుందాం. అదేవిధంగా ఇప్పుడు చేసుకున్న చూస్తారా, మామిడికాయ కూడా తొక్క తీసుకుని పలచగా పొడవుగా కట్ చేసుకుని ముక్కలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టి నూనె వేసుకుని అది వేడెక్కాక అందులో మెంతులు వేసి, కొద్దిగా చేపల కూరలో మెంతులు వేస్తే టేస్ట్గా ఉంటుంది. అది దోరగా వేగాక అందులో కొత్తిమీర, కరివేపాకు వేసుకుని చిటపటలాడిన తర్వాత మనం నూరి ఉంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసి దోరగా వచ్చేదాకా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత అన్నీ కలిపి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు వేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఇవి మగ్గేలోపు మనం చింతపండు రసం తీసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మగ్గి ఉంటాయి. మగ్గిన తర్వాత మనం చింతపండు రసం తీసుకున్న దాన్ని ఇందులో వేసుకుని కలుపుకుందాం.
మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు కొద్దిగా సరిపోతుంది. చింతపండు రసం తక్కువైతే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. చేప ముక్కలను మనం ఎప్పుడు గరిటతో తిప్పకూడదు, క్లాత్తో పట్టుకుని మెదపాలి. ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. చేప ముక్కల్లో పచ్చిమిరపకాయలు అంటే ఎవరికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు దీనిలో మామిడికాయ ముక్కలు కూడా వేసి మళ్ళీ మూత పెట్టి 10 నిమిషాలు ఉడకనివ్వాలి సిమ్లో. ఉడికిన మామిడికాయ ముక్కలు ఉడికిన తర్వాత మసాలా పేస్ట్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ ఇందులో వేసి మళ్ళీ కలపాలి. మళ్ళీ 5 నిమిషాలు సిమ్లో పెట్టాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే నూనె పైకి వస్తుంది చూడండి. ఇప్పుడు మనం ఉప్పు చూసుకుని సరిపోకపోతే వేసుకుని కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. అంతే, మామిడికాయ చేపల పులుసు రెడీ. నేనైతే ఇంట్లో ఇలాగే చేస్తాను, అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కామెంట్ ఇవ్వండి. Thanks for watching. Please subscribe channel. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కితే మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అది.